నమస్తే అండి, జై భీమ్. నా పేరు కారే మమత, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, గత వీడియోల్లోనైతే మేము చెప్పాము డిసెంబర్ 15వ తారీఖు గుంటూరులో మాలల గర్జన ఒక భారీ ఎత్తున మీటింగ్ చేస్తున్నారు, పెడుతున్నారనేసి. సో మరి ఇప్పుడు అదే విషయం మాట్లాడడానికి వచ్చాను. నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోలో కూడా పీతలు అని పెట్టాను. నిజంగానే పీతలు తయారయ్యారు. ఆ పీతలు ఎవరో చెప్తాను నేను మీకు. మన గుంటూరులో డిసెంబర్ 15వ తారీఖు మీటింగ్ సక్సెస్ అవ్వాలని ఎంతమంది కూడా దీనికి సపోర్ట్ చేస్తూ, ఫ్లెక్సీలు అంటిస్తూ, చక్కగా పోస్టర్లు అంటిస్తూ, పోస్టర్ రిలీజులు అంటే ప్రతి ఊరు నుంచి తరలి వచ్చి దీన్ని సక్సెస్ చెయ్యాలి ప్రోగ్రామ్ని అని అనుకుంటుంటే, కొంతమంది పీతలు డిసెంబర్ 14, 15 మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ని తీసుకొచ్చి అక్కడే మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు డిసెంబర్ 14, 14th and 15th అంటే ఈ మీటింగ్ని సక్సెస్ చేయకుండా ఫ్లాప్ చేయడానికి చూస్తున్నారు. మరి ఇదే కదండి పీతల బుద్ధి అంటే. నేను పీతలు ఉన్నారు అని చెప్పాను, నిజంగా ఒక పీత పెద్ద పెద్ద పీత అయితే బయటపడింది. ఎందుకయ్యా ఈ బుద్ధులు చెప్పండి? మీరందరూ కలిసి ఒక 15వ తారీఖు ఈ మీటింగ్ అయిపోయినాక మీరు డేట్ ఏ డేట్ అయినా పెట్టుకోవచ్చు కదా. 15th ఒక రోజు మీటింగ్ ఉంది గుంటూరులో. ఆ మీటింగ్కి మీరు అందరూ కూడా వస్తే, ఇప్పుడు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు వస్తున్నారని మిగిలిన వాళ్ళు కూడా ఆ మీటింగ్కి వస్తే ఇక్కడ ఖాళీ అవ్వాలనే కదా మీ ఉద్దేశం. ఎందుకు ఇలా ఇంత కన్నింగా ఆలోచించారు మీరు? ఇలా ఈ మీటింగ్ 15 అవ్వగానే మీరు 16, 17 పెట్టుకోవచ్చు కదండి, లేదా 12, 13 పెట్టుకుని ఉంటే అయిపోయేది. మీరెందుకు కరెక్ట్గా 14, 15 పెట్టుకోవాల్సి వచ్చింది? ఎందుకు అంటే కేవలం గుంటూరులో జరుగుతున్న మీటింగ్కి ఎవరు రాకూడదు, మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు వస్తున్నారు అని అంటే అందరూ వస్తారు కదా, అక్కడ ఖాళీ అవ్వాలి. ఈ ఒక్క కన్నింగ్ బుద్ధితోనే, ఈ ఆలోచనతోనే కదా మీరు ఈ మీటింగ్ పెట్టారు. ఎందుకు అలా ఆలోచించాల్సి వచ్చింది? ఎందుకు మళ్ళీ పీత బుద్ధి? మీరు పక్కా ఒక పెద్ద పీతగా బయటపడ్డారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఇప్పుడు ఆహా తినేనా పెద్ద పీత అన్నట్టు ఎందుకు ఇలాంటి ఆలోచన చేయాల్సి వచ్చింది నాకు అర్థం కాలేదు. మీకు వీలైతే మీరందరూ కూడా ఇంకా 15వ తారీఖు మీటింగ్కి రావాల్సింది కదా. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుంటూరులో జరుగుతున్న మీటింగ్కి మాత్రం మాలలందరినీ నేను కోరుకుంటున్నాను ఏంటంటే, 15వ తారీఖు జరుగుతున్న గుంటూరులో మీటింగ్ ప్రతి ఒక్కరు వచ్చి భారీ ఎత్తున మాలల గర్జనను మాత్రము సక్సెస్ చెయ్యండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. మమత.